Communication skills are very important. మనందరికీ తెలుసు, మనుషులకి communication skills చాలా అవసరం. అవి సరిగ్గా లేవనుకో నిరంతరం సంఘర్షణ. నీ లోపట మంచిగానే అనుకుంటున్నావు కానీ సరిగ్గా చెప్పలేదనుకో, దానివల్ల మనోభావాలు దెబ్బతింటాయి. సో communication skills ఎంత ఇంపార్టెంట్ అంటే, ఒకసారి ఢిల్లీలో శివఖేరా you can win అనే ఒక బుక్ రాసిన వ్యక్తి ఒక కాన్ఫరెన్స్ వర్క్షాప్ లాంటిది చేస్తే నేను చూసిన పెద్ద పెద్ద కంపెనీల సీఈఓలు కూడా వచ్చి జాయిన్ అయ్యారు. వాళ్ళకి మాట్లాడడం రాదా? వస్తుంది. అయినా కూడా ఎందుకు జాయిన్ అయ్యారు అంటే ఇంకా బెటర్గా కమ్యూనికేట్ చేయొచ్చు, ఎంతో పెద్ద సమస్యని ఒక ప్రశాంతంగా ఎట్లా డీల్ చేయొచ్చు అనే విషయాలు నేర్చుకోవడానికి. సో ఈరోజు కమ్యూనికేషన్ స్కిల్స్లో ఒక మూల సూత్రాన్ని నేను మీకు చెప్తా, మీరు ఆచరించి చూడండి. కుటుంబంలో కావచ్చు, ఫ్రెండ్స్ దగ్గర కావచ్చు, ఆఫీసులో అయితే ఆ ప్రాబ్లం రాదు, ఎందుకంటే they all well trained, అక్కడ ఏ పర్సనల్ విషయాలు ఉండవు. సో ఎక్కడైతే పర్సనల్ విషయాలు ఉంటాయో అక్కడ communication skills అనేది మనం మర్చిపోయి మన జీవితాన్ని నరకం చేసుకుంటాం. చాలా చిన్న విషయం. ఆ విషయం ఏమిటి? ఏ అంశం గురించి మాట్లాడుతున్నావో అదొక పేపర్ మీద రాసుకో, దాన్ని మర్చిపోవద్దు. ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను మీతో ఈ విషయం గురించి మాట్లాడుతున్నా, హఠాత్తుగా నాకు చెట్టు కనిపించింది, చెట్టు గురించి మాట్లాడొద్దు. ఇక్కడ అది విషయాంతరం. సో విషయము, విషయాంతరం, ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నువ్వు గుర్తుపెట్టుకోవడంతో పాటు నీతో ఎవరైతే చర్చలో పాల్గొంటున్నారో వాళ్ళు ఎవరైనా విషయాంతరం అయితే నువ్వు దాని మాయలో పడకుండా, దానికి జవాబు ఇవ్వకుండా, ఇది మన సబ్జెక్ట్ కాదు, వీలైతే ఏ విషయం గురించి చర్చిస్తున్నామో అది ఫస్ట్ గోడ మీద కానీ ఒక పేపర్ మీద కానీ రాసి మధ్యలో పెట్టి, ఇదండి మనం విషయం చర్చించాల్సిన విషయం, దీనికి పక్కకి వెళ్ళడానికి వీల్లేదు, ఇది మీకు ఓకే అయితే నేను మీతో మాట కలుపుతాను, లేకపోతే no. So let them take a stand. So ఇలా గనక మీరు హంబుల్గా మొదలు పెడితే ఇల్లు ఎట్లయితే బ్రిక్ బై బ్రిక్ కంక్లూడ్ అవుతుందో, పూర్తవుతుందో కన్స్ట్రక్షను, ఎగ్జాక్ట్లీ కమ్యూనికేషన్ కూడా ఒక తరహా కన్స్ట్రక్షన్. ఎలాంటి ఇటుకలు పేరిస్తే అందమైన భవంతి ఏర్పడుతుంది అని మనం తెలుసుకుంటామో, ఎగ్జాక్ట్లీ ఎలాంటి మాటలు పేరిస్తే మన యొక్క ప్రాబ్లం క్లియర్ అవడంతో పాటు మనిషికి మనిషికి ఉండేటువంటి రెస్పెక్ట్ కానీ, మధ్యలో ఉండే ప్రేమలు కానీ, లేకపోతే స్నేహాలు కానీ దెబ్బతినకుండా. చాలామంది మంచిగా మొదలుపెట్టి కొట్లాడుకొని విసురుగా వెళ్ళిపోతారు. సో మొట్టమొదటి ప్రిన్సిపల్ ఏమిటంటే, కమ్యూనికేషన్ స్కిల్స్కి ఏ విషయం గురించి మీరు మాట్లాడుతున్నారో ఆ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు.
అన్నిటికంటే ముఖ్యంగా హావభావాలు కానీ, అంటే ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కానీ, చేతులు ఆడించడం కానీ చేయకుండా స్థిరచిత్తంతో ప్రశాంతంగా ఒకరు మాట్లాడడం మొదలుపెట్టాలి. ఇది వ్యక్తిగతం. సో ఎదుటి వ్యక్తి తెలియక అలా చేస్తున్నాడు అనుకో, రెండోసారో మూడోసారో they will understand. ఎందుకంటే ఎక్కడైతే విషయాంతరం అవుతుందో, అంటే అవే ఫ్రమ్ the subject అవుతుందో, ఆ క్షణమే ఇది మన సబ్జెక్ట్ కాదు, మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడుకుందాం, ఇప్పుడు మన సబ్జెక్ట్ ఇంతవరకే. రెండవది, పర్సనల్ విషయాలు ఏమీ వద్దు. నేను నిన్ను పర్సనల్గా ఏమనను, మీరు నన్ను పర్సనల్గా ఏమనకండి. తర్వాత గతాన్ని తీసుకురావద్దు. ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు గుర్తుపెట్టుకొని కనుక చర్చ కలిపితే సమస్యలు చాలా సింపుల్గా solve అవుతాయి. Because మనిషి యొక్క ఇంటెన్షన్ ప్రాబ్లం క్లియర్ చేయడమా, ప్రాబ్లం క్లియర్ చేసే నెపంతో ఇంకా వంద ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడమా, ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాలి. నేను చిన్న లైఫ్లో చూశాను, ఇంటెన్షన్ చాలా క్లియర్గా ఉంటుంది, బట్ బేసిక్ బిహేవియర్ ప్యాటర్న్ వల్ల అది డిస్ట్రాయ్ అయిపోతుంది. సో communicationskills అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి. ప్రకృతిలో అక్కర్లేదు. ప్రకృతి itself communication, it doesn't need any skill. ఎందుకంటే ప్రకృతిలో అప్పులు లేవు, ప్రకృతిలో పర్సనల్ గ్రడ్జెస్ లేవు, ప్రకృతిలో పగలు ప్రతీకారాలు లేవు, ప్రకృతిలో ఆస్తులు లేవు, డాక్యుమెంట్స్ లేవు, ఏమీ లేవు. రమణ మహర్షి ఉన్నాడు అనుకోండి, అతనికి ఏ కమ్యూనికేషన్ స్కిల్ అక్కర్లేదు. ఎందుకు? అతను వ్యక్తిగతంగా ఎవరితో ఏ సంబంధాలు పెట్టుకోలేదు. అట్లా ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, స్నేహపరంగా ఏక్ నిరంజన్. ఇప్పుడు నేను అక్కడి నుంచే మాట్లాడుతున్నా, ఊరికే కాస్త యవ్వనం ఉంది కాబట్టి కొన్ని కమ్యూనికేషన్స్ ఎస్టాబ్లిష్ చేసుకున్నంతవరకే. కానీ లోపల తెలుసు these are not permanent. అందుకని పర్సనల్గా హర్ట్ అయ్యేది ఏముండదు. ఎవరన్నా అంటే తెలియక అన్నారని వదిలే. జీసస్ లాంటి వాడే చెప్పాడు, పాపం తెలియక అంటున్నారు, వాళ్ళని క్షమించి వదిలే అని అక్కడ దేవుడికి చెప్పాడు. దానికి దేవుడు లేకపోతే ఎవరికి చెప్తావు? నీకు నువ్వు చెప్పుకో, నువ్వే దేవుడివి కాబట్టి. సో విషయాంతరం కాకుండా మాట్లాడడం అనేది చాలా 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 ఆవశ్యకం. ఇది మీకు తెలుసని మాత్రం అనుకోవద్దు. ఒకసారి కళ్ళు మూసుకుని క్రాస్ చెక్ చేసుకోండి. ఎప్పుడన్నా మీరు వాదులాడినప్పుడు ఎన్నెన్నో పనికిరాని విషయాలు తీసుకొస్తాం, అత్యంత ముఖ్యమైన విషయాన్ని పక్కకు జరిపి మనం ఆ విషయాల మాయలో పడి అరుచుకుంటాం, పక్కవాడిని నిందిస్తాం, కేకలేస్తాం, ఏమేమో చేస్తాం. సో ఇదంతా అజ్ఞానానికి ప్రతీక. తర్వాత ఒక మోడరేటర్ని పెట్టుకోవాలి. సో ఆ మోడరేటర్కి కొంచెం తెలివి ఉండాలి. వాడు విషయాంతరం అయితే వాడు గుర్తించి మీరు పక్క వెళ్తున్నారు, నో. ఇప్పుడు డిబేట్స్లో అదే జరుగుతుంది. ఎందుకు యాంకర్? ఎందుకు యాంకర్ లేకుండా డిబేట్ చేసుకోలేరా వీళ్ళు? యాంకర్ అంటే చుక్కాని, వాడు దారి చూపేవాడు. మన సబ్జెక్ట్ అది కాదు, మనం అది మాట్లాడకూడదు, మీరు అట్లా అని ఉండకూడదు, మీరు ఇట్లా చెప్పండి, ఇది మన సబ్జెక్ట్ కాదు, ఇలా చెప్తాడు అతను.
ఏదైనా రెండు దేశాల మధ్యన కాన్ఫ్లిక్ట్ వచ్చింది, ఎవరో కొందరిని తీవ్రవాదులు కిడ్నాప్ చేశారనుకోండి. గవర్నమెంట్లో ఉన్న అందరికీ భాష వచ్చు కదా, అయినా వాళ్ళు మాట్లాడరు. ఒక డిప్లొమాట్ని తీసుకొస్తారు, ఒక కమ్యూనికేటర్ని తీసుకొస్తారు, వాళ్ళకి అప్పచెప్తారు రెస్పాన్సిబిలిటీని. వాళ్ళు ఎలా మాట్లాడితే సమస్య రిజాల్వ్ అవుతుందో ఆ విధంగా మాట్లాడతారు. మెల్లగా మాటల్లో తింపి వాళ్ళ విషయాలు, వాళ్ళు ఎక్కడున్నారు, లేకపోతే వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ షరతులు ఏవో వింటున్నట్టుగా నటించి somehow they try to resolve the problem without any ఏమంటారు క్యాజువాలిటీస్. అంటే అటు కానీ ఇటు కానీ ఎవ్వరు గాయపడొద్దు, దెబ్బలు తాకొద్దు, ఏం జరగొద్దు, బట్ క్లియర్ అవ్వాలి. ఇది యూనివర్సల్ లా ప్రపంచంలో. సో మీరు ఎప్పుడైనా వేరే వాళ్ళతో కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నప్పుడు మర్చిపోకండి, how to begin and how to end అనేది రెండు ఇంపార్టెంట్. ఎంత ప్రశాంతంగా మీరు చర్చ మొదలుపెట్టారో అంతే ప్రశాంతంగా నవ్వుతూ చర్చని ఎండ్ చేసి షేక్ హ్యాండ్ చేసి వీలైతే కౌగులించుకొని బయలుదేరాలి. ఎందుకు? Nothing personal. So పర్సనల్గా మీరు ఎవరిని ఏమి అనడం లేదన్న విషయాన్ని ఎదుటి వ్యక్తికి తెలిసేలా చేయాలి, అది ఆచరించాలి. ఎందుకంటే ఈ నోటికి లాక్ లేదు, మైండ్కి లాక్ లేదు. ఈ మైండ్ నోరు కలిసి మొత్తం పెంట పెంట చేస్తాయి. ఆ మైండ్ నోరు కలిసి పెంట పెంట చేసిన తర్వాత ఈ బాడీ ఊరుకుంటుందా? పోయి ఒకరిని కొడుతుంది, గల్లా పట్టుకుంటుంది. సో మాటల గారడిలో పడకుండా విషయాన్ని క్లుప్తంగా స్పష్టంగా, వీలైతే చర్చలోకి వెళ్లే ముందే ఈ విషయాలు నేను మాట్లాడాలనుకుంటున్నా, ఒకవేళ వాళ్ళు ఇలాంటి జవాబులు ఇస్తే నేను ఏం చేయాలి, థింక్ అబౌట్ it. ఊరికే కూర్చొని ఆనందం వస్తుంటే రాదు. వీటన్నిటి కలయిక ఆనందం, వీటన్నిటి కలయిక క్రియేటివిటీ. ఇప్పుడు మనకు పెయింట్ బ్రష్, మన పెయింటింగ్ చేస్తున్నప్పుడు ఒక మంచి బ్రష్ ఉండాలనుకుంటాం. కమ్యూనికేషన్కి మంచి మాట అవసరం, ఇందులో ఏ సంశయం లేదు. సరే, మంచి కమ్యూనికేటర్ అయ్యావు, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, సమస్యలు క్లియర్ కాకపోయినా నీ ప్రశాంతత నీకుంటుంది, అదైతే గ్యారంటీ. రెండోది, ఎవరిని పర్సనల్గా దూషించలేదు కాబట్టి మానవ సంబంధాలు పటిష్టంగా ఉంటాయి. ఈ సమాజంలో మనం ఉంటున్నందుకు మానవ సంబంధాలు అత్యంత అవసరం. జస్ట్ మనుషుల్ని చిన్న గొడవకి ఇక జీవితంలో నీతో మాట్లాడను పో, నీ మొహం నేను చూడను పో, అట్లా అనకూడదు ఇప్పుడు. సో విషయాంతరము కాకుండా మాట్లాడడం గనక వస్తే కమ్యూనికేషన్కి మూల సూత్రం బలపడుతుంది. విషయాంతరం అయ్యావా ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఒకదాన్ని రిజాల్వ్ చేయలేవు. Impossible into thousand times or one lakh times. So ఇప్పుడు నేను చెప్పాలనుకున్న విషయాన్ని మళ్ళీ ఒకసారి క్లుప్తంగా చెప్పి ముగిస్తా. ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి, because I want everyone to be happy. అంతే. పుస్తకాలు చదవడం కాదు, ఆచరిస్తూ నెక్స్ట్ రేపో ఎల్లుండో ఏదో ఇష్యూ వచ్చింది, భయపడి పారిపోవద్దు. ఈ చిన్న చిన్న విషయాలు జ్ఞప్తికి తెచ్చుకోండి. ఏ విషయం గురించి వెళుతున్నాను మాట్లాడడానికి, దాన్ని write on paper. Small life small లే. నేను నాకు ఇవ్వాల్సిన డబ్బు గురించి అడగడానికి వెళుతున్నాను, ఒకటి. రెండవది విషయాంతరం అంటే నువ్వు ఆ రోజు అట్లా చేసినావు, ఈరోజు ఇట్లా చేసినావు, నువ్వు అవలం ఉండవాడుకు, నువ్వు అట్లా చేసినావు అంటే ఇట్లా చేసినావు అంట. తద్వల్ల అందువల్ల ఎదుటి వ్యక్తి నువ్వు అనుకున్న విషయాన్ని కాకుండా అతను పది మాటలు అంటాడు, నువ్వేం తక్కువ తిన్నావా. నేను చాలా కుటుంబ సమస్యలు రోడ్డు మీద కొట్లాడుకున్నప్పుడు చూశాను, వాళ్ళు ఏ విషయం గురించి మాట్లాడుకోవడానికి వచ్చారో అది మర్చిపోయి మొత్తం పెంట పెంట చేసుకుంటారు. సో జీవితాన్ని పెంట ఎవడో చేయడు, మనిషి చేసుకుంటాడు. వాడి జీవితాన్ని వాడే. అది మనిషికి ఉన్నటువంటి ఫిత్రత్, అంటే ఒక ప్రారంధం అన్నట్టు. సో దయచేసి అటువంటి పనికిమాలిన విషయాలు పడకుండా స్మూత్గా మన చేతికి నూనె రాసుకొని షేక్ హ్యాండ్ ఇచ్చి మెల్లగా చైన్ బైక్ లాక్కోసుకో లాగేసుకోవాలి. తర్వాత జిద్దుకి వెళ్ళకూడదు. నాదే కరెక్ట్ అన్నవా, ఎదుటి వ్యక్తి వాడిది కరెక్ట్ అంటాడు, ఇద్దరిది కరెక్ట్ అయినప్పుడు చర్చ ఎక్కడిది? సో ఒకరిదొకరు వింటున్నట్టు కనబడాలి, అది తెలియాలి ఎదుటి వ్యక్తికి. పర్సనల్ విషయాలు మాట్లాడుతున్నప్పుడు నువ్వు చెప్పాలి, పర్సనల్గా నేను అనొద్దు మీరు అనొద్దు అని అనుకున్నాము, మీరు వెళ్ళారు, సో I agree, ఇంకొకసారి అనకండి ప్లీజ్. సో మళ్ళీ మనం విషయంలోకి వద్దాం. మాటి మాటికి విషయంలోకి వచ్చి తీసుకురా. ఏ ఏ విషయాలు విషయం మాట్లాడుతున్నప్పుడు కంక్లూజన్కి వచ్చాయో అవి పేపర్ మీద రాయండి. సో డబ్బులు ఇచ్చానని మీరు ఒప్పుకున్నారు, సో ఇది రాస్తున్న డబ్బులు ఇచ్చాను మీరు ఒప్పుకున్నారు కదా, ఓకే రైట్. తర్వాత మీరు నాకు ఎప్పుడు ఇచ్చానని చెప్పారు, ఎవరున్నారు అక్కడ. So there is a way to deal things. ఇంటి ఇంటిని దృష్టిలో పెట్టుకోండి. ఒక మేస్త్రి ఎట్లయితే ఇటుక తర్వాత ఇటుక పేర్చి ఒక ఇంటిని కడతాడో, మాట తర్వాత మాటను పేర్చి కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేస్తే లైఫ్ చాలా బ్లిస్ఫుల్గా ఉంటుంది. సో మనిషి అనుభవించాలనుకుంటున్న ధ్యాన స్థితి కానీ, అంటే మెడిటేటివ్ స్టేట్ ఆఫ్ మైండ్ కానీ, పీస్ కానీ, బ్లిస్ కానీ, they are all by products of your day to day living అని మర్చిపోవద్దు. ఇంతే. సో హరిపురం ఎదురుగా మంచిగా చెట్లు కనిపిస్తున్నాయి, అయినా కూడా విషయాంతరం కాకుండా విషయాన్ని చెప్పాను. మీకు చిన్న జోక్ మనకు తెలిసిందే. ఒక వ్యక్తి ఎగ్జామ్ రాయాలి. సో ఎగ్జామ్ పెట్టేసారు, ట్యూషన్ టీచర్ ఒకడే. వాడు చెప్పాడు ఎగ్జామ్లో ఏమి ఇస్తున్నానంటే ఆవు గురించి నేను ఇస్తాను, ఫైన్. సో వీడు ఆవు గురించి మొత్తం బట్టి పట్టాడు. ఇప్పుడు తీరా వెళ్ళిన తర్వాత ఎగ్జామ్లో విమానం గురించి అడిగారు, వీడికి రాదు. నిజంగా నేనేం చేయమంటున్నా, తెలియదు కాబట్టి తెలియదని చెప్పి బయటకు వచ్చేసి ఫెయిల్ అయినా ఏమీ కాదు. కానీ మనిషికున్న ఒకానొక దురలవాటు ఏమిటి, తనకు తెలుసు అని నమ్మించాలన్న ప్రయత్నంలో తనకు తెలియని చాలా విషయాలు ముందలేసేస్తాడు. నివురుగప్పి నిప్పులాగా ఉండాలి, అవసరమైన మేరకు మాటలు మాట్లాడాలి. ఎదుటి వ్యక్తి వంద మాటలన్నా నిశ్శబ్దంగా విని ఇది కాదు మన సబ్జెక్ట్ అని చెప్పాలి. ఈ చిన్న సంయమనం వస్తే everything will be all right. ఇప్పుడు ఆ ఎగ్జామ్ ఏం రాశాడు వాడు, విమానం గురించి రాయాలి. విమానం గాల్లో ఎగురుతుంది, విమానం ఒక్కొక్కసారి కూలి కింద పడుతుంది. కింద పడ్డప్పుడు అక్కడ పచ్చిక బయలు ఉంటాయి, పచ్చిక బయళ్ళు ఆవులు ఉంటాయి. మళ్ళీ ఆవుల గురించి రాస్తూ పోయాడు.
సో దీని నుంచి దయచేసి బయటపడదాం. నా ఉద్దేశం ఒకటే, టాక్ చేయడానికి స్వయంగా చూస్తున్నాం కాబట్టి మన చుట్టూ ఉన్న వాళ్ళంతా జ్ఞానులు కాదు, వాళ్ళకి జీవితానుభవం ఉంది అని మనం అనుకొని మాట్లాడొద్దు. అదంతా పక్కకు పెట్టి ఈ ఒక్క విషయం మాట్లాడదాం బాబాయ్, పర్సనల్ విషయాలు వద్దు ఇలా అని మొదలు పెట్టండి. Everything will be all right. అది అమ్మతో కావచ్చు, అన్నతో కావచ్చు, అక్కతో కావచ్చు, భార్యతో కావచ్చు, పర్సనల్ విషయాలు వద్దు. పర్సనల్గా నాకు నీ మీద ఏ కోపం లేదు, కానీ ఈ విషయం గురించి నేను మీతో మాట్లాడాలనుకుంటున్నా. రెండోది, నేను ఒక్క విషయంలో కూడా నా వాయిస్ రేజ్ చేయను, దుర్భాషలాడను. అలాగే మీరు అలా చేయకండి ప్లీజ్. ఒకవేళ మీరు కనుక చేస్తే నేను గుర్తు చేస్తాను, నేను చేస్తే మీరు గుర్తు చేయండి. మనం పూర్వ ఏమంటారు ఆ అలవాట్ల వల్ల ఏదో చేయొచ్చు. ఈ విషయాన్ని చెప్పి సాఫ్ట్గా, స్మూత్గా, హాయిగా, ఆరోగ్యకరంగా, ఆహ్లాదకరంగా చర్చను మొదలుపెట్టి కొనసాగించి ముగించగలిగితే then you have understood life. Otherwise హిందీలో సామెత ఉంటుంది, పావుకో కులాడి మారినా అని. అంటే గడ్డపార తీసుకొని గుంతదోవే క్రమంలో మన కాలికి మనమే గుచ్చుకునే ప్రక్రియ అది. So use communication as a weapon అనుకుంటే ఆ వెపన్తో మనం సమస్యలు రిజాల్వ్ చేయొచ్చు, లేదా ఆ వెపన్ తిరిగి మన మీదకి వచ్చి మనల్ని డిసప్పేర్ చేస్తుంది from the face of earth. ఇంత చెప్పాలనుకున్నది. ఇంతకు ఎండలు ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి? ఇక్కడ హరిపురంలో ఈ చిన్న గదిలో చాలా బాగుంది. ఇప్పుడు ఒక పెయింటింగ్ వేస్తున్నా. ఈరోజు ఒక పెయింటింగ్ గోడ మీద పెట్టుకుంటా, ఆ పెయింటింగ్ చూపిస్తా మీకు. అది పెయింటింగ్. సరే మరి, రీసరస వయసు.